Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. సో ఈరోజు మేమైతే కురుమూర్తి జాతరకి వెళ్దామని చెప్పేసి రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. ఇది వచ్చేసి కాచిగూడ రైల్వే స్టేషన్ అండి. సో ఇంకా ఇక్కడ వచ్చేసి early morning Guntur express train అయితే ఉందన్నమాట. సో దానికైతే వెళ్ళాలి. దానికోసం అని చెప్పేసి మేము ఎర్లీ మార్నింగ్ టూ ఓ క్లాక్ లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఆ తర్వాత ఇంకా ఆటో బుక్ చేసుకొని ఇక్కడికైతే వచ్చేసామన్నమాట కాచిగూడ రైల్వే స్టేషన్కి. సో ఇంకా గుంటూరు ఎక్స్ప్రెస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ కదండి, అసలు వెదర్ మాత్రం చాలా చల్లగా ఉందన్నమాట. అందుకే అందరం స్వెటర్లు వేసేసుకొని వచ్చాము. ఇక్కడ పెద్దవాళ్ళకి వచ్చేసి టికెట్ సిక్స్టీ ఫైవ్ రూపీస్, చిన్నపిల్లలకి థర్టీ ఫైవ్ రూపీస్. సో ఇంకా కురుమూర్తి జాతరకి వెళ్ళాలనుకునే వాళ్ళు ఏమంటారు, ప్యాసింజర్లో మాత్రం వెళ్ళకండి, ఓన్లీ ఎక్స్ప్రెస్లోనే వెళ్ళండి. ఎందుకంటే ఇంకా చాలా దూరం జర్నీ కదా, దాదాపు ఫోర్ అవర్స్ టైం పడుతుంది కాబట్టి ఎక్స్ప్రెస్సే బెస్ట్ అనమాట. సో ఇంకా ట్రైన్ అయితే వచ్చేసిందండి. ఇంకా మేమైతే అక్కడ సీట్లు అయితే పెట్టేసుకొని ఇంకా ముందుగానే ఎక్కి కూర్చున్నాం అనమాట. ఆల్రెడీ ఫుల్ రష్ అయితే ఉంది. సో ఇంకా ఇక్కడ నుంచే స్టార్టింగ్ అయినా చాలామంది జనాలు అయితే ఉన్నారనమాట. మనం వచ్చేసి ఇంకా మేమైతే జనరల్ వార్డులో అయితే ఎక్కామండి. సో ఇక్కడ వచ్చేసి స్లీపర్స్ వాళ్ళకు కూడా ఉందన్నమాట. సో అది చూసుకొని ట్రైన్లో స్లీపర్స్ దా లేకపోతే జనరల్ వాడా చూసుకొని ఎక్కాలన్నమాట. ఆ తర్వాత స్టేషన్ వచ్చేసి ఇది ఫలక్నుమా అండి. ఇక్కడ వచ్చేసి కాళీమందిర్ అమ్మవారు అయితే ఉంటారు కదా, కాళీమాత. సో ఇంకా అక్కడ అయితే మీకు చూపిస్తున్నాను. మార్నింగ్ మార్నింగే పూజ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. సో ఇక్కడ వచ్చేసి ధూపంతో అయితే మొత్తం పూజ అయితే చేస్తున్నారండి. సో ఇంతకుముందు మీకు అయితే వీడియో పెట్టాను కదా. సో ఇంకా పక్కల నుంచే బ్యాక్ నుంచే వెళ్తుందనమాట. సో ఇంకా అదంతా చూసుకుంటూ వెళ్తున్నామండి. సో అసలు మార్నింగ్ టైం కదా, అసలు చూడండి అసలు మంచు మాత్రం చాలా ఉందన్నమాట. బయట మాత్రం ఫుల్ చలిగా అయితే ఉందండి. అయితే ఇంకా మనకి ట్రైన్ ఎట్లా చూసుకోవాలి ఏంటి అక్క అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు అనమాట. ట్రైన్ టైం టైమింగ్స్ వచ్చేసి మనకి ఫోన్లోనే చూసుకోవచ్చండి. సో ఇది ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి చెప్తున్నాను. వేర్ is the train అని చెప్పేసి కొడితే మనకి వస్తుందంటే యాప్, అది ఎక్కించుకున్నాం అనుకోండి. సో మనకు ఎక్కడి నుంచి ఎక్కడికి అని చెప్పేసి చూసుకోవచ్చు అనమాట. సో మేమైతే కాచిగూడ నుంచి వనపర్తి రోడ్ అని చెప్పేసి చూసుకుంటే వస్తుందండి యాప్లో. లేకపోతే కురుమూర్తిలో కూడా దిగొచ్చు అనమాట. మనము అక్కడ రైల్వే దగ్గర టికెట్స్ తీసుకుంటాం కదా, అక్కడ అడగాలన్నమాట. కౌంటర్లో అడిగితే వాళ్ళైతే చెప్తారండి ఎక్కడ అవుతుంది ఏంటి స్టేషన్ అని చెప్పేసి చెప్తారనమాట. సో ఇంకా ఎవరైనా బస్కు వెళ్ళాలనుకుంటే మాత్రం ఎంజీబీఎస్ నుంచి ఆత్మకూరు బస్సులో అయితే వెళ్ళండి. అది డైరెక్ట్ కురుమూర్తికి అయితే వెళ్తుందనమాట. సో ఇంకా మేము ట్రైన్లో వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. సో ఇంకా లేదనుకుంటే ఎంజీబీఎస్ నుంచి మహబూబ్ నగర్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి అక్కడ ఆత్మకూరు బస్సులు అయితే ఉంటాయన్నమాట. సో అట్లా కూడా వెళ్ళొచ్చు అనమాట. మనకు రెండు రకాలు ఉందండి దారి, కాబట్టి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్తున్నానండి. సో ఇంకా యాప్లో అయితే చూసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత ఈ ట్రైన్లో మాత్రము ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా చిరుతిండ్లు అయితే వస్తుంటాయి అనమాట. సో ఇంకా మార్నింగ్ టైంలో మాత్రం సమోసా అయితే వచ్చిందండి. సో ఇంకా మేము ఇంట్లోనే టీ తాగేసి వచ్చాము. కాకుంటే ఇక పిల్లలు మా పిల్లలు మాత్రం ఆగట్లేరు, సమోసా తీసుకుందాం మమ్మీ అని చెప్పేసి అడిగారనమాట. సో ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి ఇంకా సమోసా ఆయన దగ్గర సమోసాలు అయితే తీసుకున్నాము.
ఆ తర్వాత వచ్చేసి ఇంకా మేము ట్రైన్లో మాత్రం ఇక్కడ మాకు ఫ్రంట్ సైడ్ ఒకరైతే ఉన్నారు కదండి. సో వాళ్ళైతే చాలా ఫ్రీగా చాలా మంచిగా అయితే మాట్లాడుతున్నారనమాట. సో ఇంకా వాళ్ళతో వచ్చేసి ఇంకా మేమైతే అందరం కలిసి అంత్యాక్షరి, అదేవిధంగా మూవీస్ పేరు చెప్పుకొని ఆ విధంగా హీరో హీరోయిన్ ఎవరు అని చెప్పేసి అట్లా కూడా చేస్తున్నామండి. అదేవిధంగా మూవీ యాక్షన్ ఉంటుంది కదా, సో ఇంకా మూవీ పేరు చెప్పుకొని ఇంకా అది ఏ మూవీ ఎట్లా కనుక్కోవాలి ఏంటి అని చెప్పేసి విత్ యాక్షన్తో అయితే చూపిస్తున్నాం అనమాట. అసలు చాలా సరదాగా చాలా హ్యాపీగా అయితే జర్నీ అయితే చేసామండి. అసలు మాకు అంత ఫోర్ అవర్స్ జర్నీ అయితే చేసామన్నమాట. అంతసేపు జర్నీ చేసామా అని చెప్పేసి మాకు కూడా అనిపించలేదండి. అంత మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ అయితే వచ్చామన్నమాట. ఇంకా మధ్యలో మాత్రం ఫ్రూట్స్ కట్ చేసుకొని తినడము, అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మహబూబ్ నగర్లో మాత్రం అదేంటి క్రాసింగ్ అయితే ఉందండి. సో అక్కడ మాత్రం చాలాసేపు అయితే ఆగిందనమాట. అక్కడనే దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అయితే ఆగిందనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇది కురుమూర్తి స్టేషన్ అండి. సో ఇంకా ఇక్కడైతే ఆగుతుందని చెప్పారు. సో ఇక్కడైతే దిగేసాము. లేదనుకుంటే వనపర్తి రోడ్కి వెళ్ళి అక్కడ కూడా ఆటోస్ ఉంటాయండి, అట్లా కూడా మనం వెళ్ళొచ్చు అనమాట. సో ఇంకా మేము ఆటోకి అయితే వెళ్తున్నామండి. సో చూసారు కదా, ఇక్కడ వచ్చేసి కురుమూర్తి స్టేషన్లో అయితే ఆగిందండి. సో మనము టికెట్స్ తీసుకున్న ఎంబడే అక్కడే అడగాలన్నమాట, కురుమూర్తి స్టేషన్లో స్టాప్ ఆగుతుందా లేదా అని చెప్పేసి. ఒకవేళ ఆగకపోతే వనపర్తి రోడ్కి వెళ్ళి అక్కడ దిగేసి అక్కడ కూడా ఆటోస్ ఉంటాయండి కురుమూర్తి జాతరకి. సో అట్లా వెళ్ళొచ్చు అనమాట. మాకైతే ఇంకా కురుమూర్తి జాతరలో ఆగుతానని చెప్పేసి అన్నారు. సో ఇంకా అక్కడ ట్రైన్ దిగేసి అక్కడ కురుమూర్తి స్టేషన్ మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. అసలు ఎంత కూల్గా ఎంత ప్లజెంట్గా మొత్తం చెట్ల మధ్యలో అయితే ఉందన్నమాట. చాలా ప్లెజెంట్గా అనిపించిందండి నాకు. మీకు చివరిలో కూడా ఆ స్టేషన్ మళ్ళీ చూపిస్తాను. ఆ తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి ఇక్కడ నుంచి ఆటోలు అయితే ఉన్నాయండి కురుమూర్తి వరకు. సో ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మేమందరం కలిసి ఒక ఆటోలో అయితే వెళ్ళామన్నమాట. సో ఇక్కడ ఇక్కడ ఆటో ఛార్జ్ వచ్చేసి థర్టీ రూపీస్ అండి ఒక్కరికి. సో ఇంకా మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ ఇదే అనమాట మెయిన్ బ్యాక్ సైడ్ అనమాట. ఇది ఫ్రంట్ సైడ్ కాదండి, బ్యాక్ సైడ్ కురుమూర్తి జాతరలకైతే మనం ఎంట్రీ అయితే అవుతున్నాం అనమాట. సో అసలు ఏమంటారు, ఇంతకుముందు జాతరలో అయితే ఉద్దాల టైంకి అయితే వెళ్ళే వాళ్ళం మేము. కాకుంటే అసలు చూడండి ఉద్దాల టైంలో మాత్రం ఫుల్ వర్షాలు అయితే పడ్డాయి కదా, అందుకు చాలామంది అయితే రాలేరండి. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే మేమైతే వెళ్తున్నాం అనమాట. సో ఇంకా మేము ఇక్కడికి వచ్చేసరికి మాకు దాదాపు లెవెన్ అట్లా టైం అయిందండి. ఆ తర్వాత ఇంకా చూడండి ఇక్కడ కోనేరు అనమాట. ఇది వచ్చేసి కురుమూర్తి జాతరలో కోనేరు స్పెషల్ అండి. సో ఇంకా ఇక్కడ వాటర్ మాత్రం అసలు చాలా తక్కువ అయితే ఉన్నాయి. అందులో మనం కూర్చుంటే కూడా మునగమండి. సో ఇంకా అక్కడ మునగడానికి మాత్రం చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. ఇంకా తర్వాత వాటర్ని చూసి మా పిల్లలు మేము ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాం చూడండి, ఫుల్గా ఎంజాయ్ అయితే చేసామన్నమాట. సో ఇంకా కంపల్సరీ కోనేరులో స్నానం అయితే చేసేసుకోవాలండి. కావాలనుకుంటే పక్కల ఇట్లా బోర్ వాటర్ లాగా ట్యాప్స్ కూడా అవన్నీ ఉన్నాయన్నమాట. సో ఇంకా కావాలనుకుంటే అక్కడ కూడా స్నానాలు అయితే చేసుకోవచ్చు. మేము ఫస్ట్ కోనేరులో స్నానం చేసేసుకొని ఆ తర్వాత బోర్ వాటర్ కింద మొత్తం స్నానం అయితే చేసామండి. ఎందుకంటే హెడ్ అయితే అస్సలు మునగట్లేదన్నమాట, అందుకోసమే.
ఆ తర్వాత స్నానాలు చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయామండి. అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ ఒక పిక్ తీసుకుందామని చెప్పేసి ఇంకా అందరం కలిసి ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ సైడ్ వచ్చేసి కొద్దిసేపు అయితే మేము మార్నింగ్ టైంలో వచ్చాం కదండి, అందుకే ఇంకా కొద్దిగా తినేసి ఆ తర్వాత ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నామండి. సో ఇదే అనమాట ఇంకా టెంపుల్ వచ్చేసి. సో ఇది మొత్తం అయితే ఎంత రష్ ఉందో చూడండి, అసలు పబ్లిక్ అసలు లేరనుకున్నాము, అసలు చాలా మంది అయితే ఉన్నారనమాట. ఆ తర్వాత ఇంకా సడన్గా అనుకోకుండా మా ఊరు నుంచి దేవునిపాలెం నుంచి ఇంకా అందరూ అయితే రిలేషన్స్ అందరూ అయితే వచ్చారనమాట. సో ఇంకా ఇక్కడ వచ్చేసి మనము అసలు చాలా స్టెప్స్ అయితే ఉంటాయండి, ఫుల్ స్టెప్స్ అయితే ఉంటాయన్నమాట. అవి మొత్తం అయితే వెక్కి మనం దర్శనం అయితే చేసుకోవాలి. సో ఇంకా సంఘీ టెంపుల్ అయితే చూసారు కదండి. సో అక్కడ ఎన్ని స్టెప్స్ ఉంటాయో ఇక్కడ అంతకంటే డబల్ స్టెప్స్ అయితే ఉంటాయన్నమాట. తర్వాత ఫస్ట్ వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ వస్తుంది. అది దర్శించుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉద్దాలు అయితే ఉంటాయండి. సో ఉద్దాలు అంటే మనకు ఇక్కడ వచ్చేసి పాదరక్షలు అనమాట. కురుమూర్తి స్వామి యొక్క పాదరక్షలు అండి, వాటిని ఉద్దాలు అని అంటారు. సో ఇంకా మెయిన్లీ జాతర అప్పుడైతే ఉద్దాలు ఊరేగింపు జరుగుతుంది. సో ఇంకా ఉద్దాలు మాత్రం ఇక్కడైతే పెడతారనమాట, ఊరేగింపు చేసుకొని వచ్చి పైన పెట్టేస్తారు. ఆ తర్వాత చూడండి మా రిలేషన్స్ వాళ్ళైతే అందరు కలిసారనమాట. సో ఇంకా మా ఊరు నుంచే ఒక లెవెన్ మెంబర్స్ థర్టీన్ మెంబర్స్ కలిసి వచ్చారండి. వాళ్ళైతే అందరూ బస్కి అయితే వచ్చారనమాట. వాళ్ళైతే ఇంకా వన్ ఏమంటారు మహబూబ్ నగర్కి వచ్చేసి అక్కడ నుంచి ఆత్మకూరు బస్సులో అయితే కురుమూర్తికి అయితే వచ్చారనమాట. సో ఇంకా అందులో అందరూ అయితే ఇంకా అత్తమ్మ వాళ్ళు, చిన్నమ్మ వాళ్ళు, మా అత్తమ్మ, తోడికోడలు అట్లా చాలామంది అయితే ఉన్నారండి. సో చూడండి ఇక్కడ వచ్చేసి మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే ఉద్దాలతో ఇట్లా మన వీపు మీద అయితే కొడతారనమాట. అట్లా కొడితే మనము మనకి ఎటువంటి దోషాలు అవన్నీ ఉన్నా తొలగిపోతాయని చెప్పేసి చాలా నమ్మకం అండి. సో పాత ఉద్దాలు ఉంటాయి కదండి, వాటితో అయితే మన వీపు మీద అయితే కొడతారనమాట. అదేవిధంగా కొత్త ఉద్దాలు ఉంటాయి కదండి, వాటిని అయితే మంటపంలో అయితే పెట్టేస్తారు. సో ఇంకా పాత ఉద్దాలు మాత్రం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి చిన్నపిల్లలకైతే ఇస్తారనమాట. సో ఎవరైనా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు తీసుకొని వెళ్తారండి. ఇక్కడ ఒక టెన్ రూపీస్ ఇస్తే అవి ఇస్తారనమాట. అవి కడితే చిన్నపిల్లలు మాత్రం ఏడవకుండా చాలా ప్రశాంతంగా అయితే ఉంటారనమాట. ఎటువంటి గోస అవన్నీ చెయ్యరండి. సో ఇంకా మెయిన్లీ ఇక్కడ వచ్చేసి అది చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకా ఆ తర్వాత ఇంకా అందరం కలిసి ఇట్లా ఇక్కడ ఉద్దాల దగ్గర దర్శనం అయితే చేసేసుకొని ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా కురుమూర్తి స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అది వచ్చేసి ఇంకా కొంచెం పైన అయితే ఉంటుందండి. అసలు చూడండి, అసలు జనాలు అసలు ఉండరు అని అనుకుని ఎక్స్పెక్ట్ చేసాము మేము. కాకపోతే అసలు ఎంతమంది ఉన్నారు చూడండి, అసలు ఫుల్ ఉన్నారనమాట. ఇక్కడ నుంచి దాదాపు లైన్ కడితే అసలు పైన టెంపుల్ కురుమూర్తి స్వామి టెంపుల్, అమ్మవారి టెంపుల్ వరకు అయితే ఉన్నారనమాట. చాలా ఉన్నారండి. సో ఇంకా మేము మొత్తం అయితే మాకు ఇక్కడ దర్శనం చేసుకోవడానికి దాదాపు టూ అవర్స్ టైం పట్టింది. ఆ తర్వాత ఇక్కడ అమ్మవారి దగ్గర కూడా చాలా టైం అయితే పట్టిందండి. సో ఇంకా మొత్తం అయితే టూ అవర్స్ టైం తీసుకుందండి మాకు దర్శనం చేసుకునే వరకు. ఆ తర్వాత దర్శించుకున్న తర్వాత కిందికైతే వచ్చేసాము. తను వచ్చేసి మా అత్తమ్మ అండి. సో మేము ఇక్కడ కింద అయితే వంట స్టార్ట్ చేసాము.
ఏం చేస్తున్నావు స్వప్న?
నేనైతే అన్నం వండుతున్నా తల్లి. అగో అక్కడ అన్నం అవుతుంది.
అన్నం
అన్నం వండుతున్నా నేను. ఆ.
కురుమూర్తి స్వామికి బెల్లమన్నం రెడీ అవుతుంది.
ఆ.
ఇంకా ఇప్పుడైతే కొద్దిగా టైం అయితే దొరికిందండి. ఇంకా అక్కడ కూర్చొని ప్రశాంతంగా మీకైతే టెంపుల్ని అయితే చూపిస్తున్నాను చూడండి. గుట్ట పైన టెంపుల్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ గుట్ట పైన వచ్చేసి దీపం అయితే పెడతారండి.
కాలినాయా?
ఇగో కాలి ఉడికినాయి.
తీసేసావా ఇక?
ఉడికినాయి.
సో ఇక్కడైతే కుండలు తీసేసుకొని అందులో మాత్రం మనము పరమాన్నం అయితే వండుకోవాలండి. సో ఇంకా దానికోసం అని చెప్పేసి ఇక్కడ కట్టెల పొయ్యి మీదనే అందరూ వంట అయితే చేస్తారండి. ఎవరు సిలిండరు అట్లా వాడరనమాట. చాలా త్వరగా ప్రిపరేషన్ అయితే అయిపోతుందండి వంట మాత్రము. సో ఇక్కడ వచ్చేసి పరమాన్నము, అదేవిధంగా పచ్చి పులుసు ఫేమస్ అనమాట. సో పచ్చి పులుసు చేయడానికి పచ్చిమిర్చి ఇట్లా నిప్పుల మీద వేసి కాల్చుకోవాలన్నమాట. అట్లా కాల్చుకున్న తర్వాత చింతకాయలు ఉంటాయి కదండి, సో అవి వచ్చేసి వేరే బౌల్లో తీసుకొని కొన్ని వాటర్ వేసేసి అవి చింతకాయలు ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి చూడండి పచ్చిమిర్చి కాల్చాం కదా, వాటిని మాత్రం నీట్గా అయితే ఒక ఒకసారి అయితే నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత పచ్చిమిర్చి, చింతకాయలు, సాల్ట్ వేసేసి మొత్తం బాగా అయితే పిసికేసేయాలి. పిసికిన తర్వాత కొన్ని వాటర్ వేసేసి ఇంకా అందులో కొంచెం పసుపు, అదేవిధంగా ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. సో ఇంకా కావాలనుకుంటే ఆనియన్స్ వేసుకోవచ్చు, లేదంటే వేసుకోవద్దు. కాకుంటే ఇక్కడ ఫేమస్ అదే అనమాట. కాబట్టి ఇంకా పరమన్నం, పచ్చిపులుసు రెండు ఫేమస్ అండి. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి దాసంగాలకైతే పెడతాము. ఎందుకంటే మేము దేవుని దర్శనానికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ప్రతిసారి ఇదే విధంగా దాసంగాలకు పెట్టుకొని అక్కడ కింద అయితే దేవుడికి నైవేద్యంగా పెట్టేసి మొక్కేస్తామన్నమాట. సో ఇంకా ఇప్పుడు కూడా అట్లాగే చేస్తున్నానండి. సో ఇక్కడ వచ్చేసి నేను త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అయితే వెలిగిద్దాము అని చెప్పేసి మొక్కుకున్నాను. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అయితే వెలిగిస్తున్నానండి. సో ఇక్కడ పక్కన మనకి ఇట్లా చదవడానికి ఉంటారనమాట. సో వాళ్ళనైతే తీసుకొచ్చి ఇక్కడ మనం పూజ అయితే జరిపించాలండి. సో ఇక్కడ వచ్చేసి ఇట్లా దాసంగాలకు పెట్టిన తర్వాత గోవిందనామాలు అట్లా చదువుకుంటూ ఇక్కడ దాసంగాలకు అయితే పెట్టేస్తామండి. సో ఇంకా మొత్తం ప్రిపరేషన్ అంతా రెడీ అయిపోయిన తర్వాత రెండు ప్లేట్లు పెట్టేసి అందులో పరమాన్నము, పచ్చిపులుసు అయితే వెయ్యాలండి. ఆ తర్వాత ఇంకా మనము ఏమంటారు అగరబత్తులు అవన్నీ అయితే వెలిగించాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా దండం పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొట్టాలండి. సో ఇంకా మా అత్తమ్మకైతే చెప్పామన్నమాట. సో ఇంకా తను మాత్రం కొబ్బరికాయ అయితే కొడుతుందండి. సో ఇక్కడ చాలా చాలా ఫేమస్ అనమాట. కావాలనుకుంటే ఎవరికి ఇష్టం వచ్చిన నైవేద్యం వాళ్ళైతే పెడతారండి. ఇక్కడ వచ్చేసి పరమాన్నం, పచ్చిపులుసు నైవేద్యం, లేకపోతే భక్షాలు ఉంటాయి కదా, భక్షాలు పెడతారు. అట్లా రవ్వతోటి కూడా చేసుకోవచ్చండి స్వీటు. అట్లా మనకి ఎవరికి తోచిన స్వీటు వాళ్ళైతే చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా అందుకే ఇంకా మేమైతే పరమాన్నం అయితే పెట్టేసి ఇక్కడైతే ఇంకా దాసంగాలకైతే పెట్టేస్తున్నామండి. ఇక్కడ మాత్రం అసలు కొంచెం ప్లేస్ మాత్రం ఖాళీగా దొరికింది అనిపించింది. ఎందుకంటే మొత్తం బయట మొత్తం అయితే ఫుల్ ఎండ అయితే కొడుతుందండి. ఇప్పుడు మధ్యాహ్నం టైం అయితే అయ్యిందనమాట. మేము ఇదంతా చేసేవరకు మాకు టూ ఓ క్లాక్ త్రీ అట్లా టైం అయింది.
సో చాలా ఎండ అయితే కొడుతుంది బయట. మేమైతే ఇక్కడ రే రేకుల షెడ్లు అయితే ఉన్నాయన్నమాట. టెంపుల్కి రైట్ సైడ్ రేకుల షెడ్లు అయితే ఉన్నాయండి. సో అక్కడైతే నైవేద్యం అయితే పెట్టేస్తున్నాము. ఆ తర్వాత ఇట్లా వాటర్ వేసేసి ఇక్కడ ఒకరి తర్వాత ఒకరు దండం అయితే పెట్టుకోవాలి. సో ఇంకా మేమందరం అయితే ఇంకా ఒకరి తర్వాత ఒకరు మొక్కుతున్నామండి. సో ఇక్కడ దీపారాధన అయితే చేసాం కదా, త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు చాలా బాగా వెలుగుతున్నాయండి. నాకు మాత్రం ఫుల్ హ్యాపీ అనమాట. ఎందుకంటే మేము ఉద్దాల టైంలో అసలు రాలేదు. ఈసారి మేము కురుమూర్తి స్వామి దగ్గరికి వెళ్తామో లేదో అని చెప్పేసి అనుకున్నాము. సో ఇంకా వెళ్ళనందుకో ఏమో అండి, మాకైతే చాలా ఆటంకాలు అయితే వచ్చాయన్నమాట. చాలా పవర్ఫుల్ దేవుడు అనమాట ఇక్కడ కురుమయ్య స్వామి. కావాలనుకుంటే ఇక్కడ చాలామంది అయితే స్టెప్స్ ఉంటాయి కదండి ఎక్కేటప్పుడు మెట్లకి, దానిలోకి వచ్చేసి కుంకుమ బొట్లు అట్లా మనము ఏదైనా మొక్కుకున్నాక మొక్కు తీరి తీరిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అయితే మొక్కుకుంటారనమాట. ఒకరేమో ఇక్కడ కుంకుమ బొట్లు పెడతామని చెప్పేసి మొక్కుకుంటారు. అదేవిధంగా ఇంకా వేరే వాళ్ళైతే కొబ్బరికాయ కొడతాం స్వామి అని చెప్పేసి మొక్కుకుంటారనమాట. మెట్టు మెట్టుకు కొబ్బరికాయ అయితే కొడతారండి, అట్లా అయితే చేస్తారనమాట. చాలా పవర్ఫుల్ అండి. అందుకే మేము ప్రతి సంవత్సరం అయితే ఉద్దాల టైంలో వస్తాము. ఆ తర్వాత అయితే ఇంకా ఇక్కడైతే మా అత్తమ్మ అయితే ఒక పొద్దు ఉందనమాట. సో ఇంకా తను మాత్రం ఒక పొద్దు వదిలేసిందండి. ఇంకా ఇద్దరం కలిసి అక్కడ ఒక పొద్దులాగా అయితే కొంచెం వదిలేసి కొంచెం అయితే తినాలన్నమాట. తిని ఆ తర్వాత ఇంకా మేమైతే ఆల్రెడీ అన్నీ తెచ్చుకున్నామన్నమాట తినడానికి. సో ఇంకా ఇక్కడ కూర్చొని ఇప్పుడైతే తింటున్నామండి. ఇంకా మధ్యాహ్నం టైం అయితే అయ్యింది. మేము ఆల్రెడీ తెచ్చుకున్నామన్నమాట, వంటలు చేసుకొని వచ్చాము. ఎందుకంటే దూరం కదా, పిల్లలకు ఆకలేస్తుందని చెప్పేసి. సో జొన్న రొట్టెలు, టమాటా పచ్చడి, అదేవిధంగా ఏమంటారు ఆలుగడ్డ ఆలుగడ్డ కర్రీ అయితే చేసుకొని వచ్చామండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ రైస్, వైట్ రైస్ అయితే వండుకొని వచ్చామన్నమాట. సో ఆల్రెడీ ఇంకా మార్నింగ్ వచ్చాము కదా, అప్పుడే తినేసాము. ఇది వచ్చేసి ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అండి. ఇంకా మేమైతే పరమాన్నం అయితే పెట్టుకొని ఆ తర్వాత పచ్చిపులుసు వేసుకొని తిన్నామండి. అసలు ఇట్లా నోట్లో ఒక్క బుక్క పెట్టుకుంటే, ముద్ద పెట్టుకుంటే అసలు ఎంత టేస్టీగా ఉంది తెలుసా అండి. చాలా సూపర్ సూపర్గా ఉంది. నాకైతే ఇక్కడ రైస్ అయితే కాలుతుందనమాట. సో ఇంకా దాన్ని ఊదుకుంటూ ఊదుకుంటూ అట్లా కలుపుకుంటూ తింటున్నాను. అసలు చాలా టేస్టీగా ఉంది. ఆ తర్వాత తినేసిన తర్వాత ఇంకా మాకైతే టైం ఇప్పుడు వచ్చేసి త్రీ థర్టీ ఫోర్ అట్లా అయిందండి. సో ఇంకా మేము ఇంకా ఇక్కడ మొత్తం జాతర అయితే చాలా ఫేమస్ అండి. ఇంకా మా పిల్లలు అయితే గన్స్ అయితే కొనుక్కున్నారనమాట ఇక్కడ. ఆ తర్వాత మాకు సిక్స్ ఓ క్లాక్ ట్రైన్ అయితే ఉందండి. మళ్ళీ మేమైతే కురుమూర్తి స్టేషన్కి అయితే వచ్చేసాము. మెయిన్లీ కురుమూర్తి జాతరలో వచ్చేసి కాల్చిన మటన్ మాత్రం చాలా ఫేమస్ అండి. దానికోసం అంటే చాలామంది అయితే వస్తారనమాట. సో ఇంకా సిక్స్ ఓ క్లాక్ మాకైతే ఔరంగజేబు ఎక్స్ప్రెస్ అయితే ఉందన్నమాట. దానికైతే రిటర్న్ అయితే వెళ్ళిపోవాలి. టికెట్స్ తీసుకొని ఇక్కడైతే ఆగాము. అసలు ఎంత ప్లజెంట్గా ఉందో ఈ ప్లేసు, నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. చాలాసేపు ఇక్కడే ఉండాలి అనిపించింది, కానీ కుదరదు కదా, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవాలి. సో ఇంకా మళ్ళీ మేము వెళ్ళేటప్పుడు మాత్రం రీల్స్ చేసుకుంటూ అట్లా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. సో ఇంకా ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye friends.